Hello everyone, welcome back to my channel Pallavi with Gaana. ఈరోజు అయితే మా ఇంట్లో Kedhareswara swamy vratham ఉందండి. సో ఆ వ్రతం నోచుకోవడానికి మేము ఇక్కడ త్రీ ఓ క్లాక్కి లేచాము. ఇది వచ్చేసి కార్తీక మాసంలో నాలుగు సోమవారంలో ఏదో ఒక సోమవారం ఎప్పుడు కుదిరితే మాకు అప్పుడు అనేది ఈ నోము అనేది మేము నోచుకుంటాము. సో చాలామంది పౌర్ణమి రోజు నోచుకుంటారు, లేదా దీపావళి అమావాస్య రోజు నోచుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదండి. మేమైతే నాలుగు సోమవారాల్లో ఏ సోమవారం కుదిరితే ఆ సోమవారం నోచుకుంటాం. సో మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయితే లేచి టెంపుల్కి అయితే వెళ్ళాము అభిషేకం చేయించుకుందామని. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే విఘ్నేశ్వర పూజ చేస్తున్నారు. సో ఇది అయిపోగానే మనకి అభిషేకం అనేది చేస్తారు. సో అభిషేకం చేయించడానికి వెయిట్ చేస్తున్నాం. పిల్లలు చూడండి త్రీ ఓ క్లాక్కి లేచారు కదా, నిద్ర వచ్చేస్తుంది. అయినా కూడా చాలా బాగా కోఆపరేట్ చేస్తున్నారు, విసిగించట్లేదు ఏమీ. నిద్ర మొహాలు చూడండి, మా రాధి అయితే ఎలా ఉందో. ఇప్పుడైతే అభిషేకం జరుగుతుంది, మీరు కూడా చూసి ఆ పరమశివుని ఆశీస్సులు మీరందరూ కూడా పొందండి.
ఏకదైవ యజమానాయ సంస్థానం సహస్ర్యం భవత్యం జగత్పూర్వనీరాజనం దర్శయామి.
ఇక్కడైతే అభిషేకం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ మాకు అభిషేకం అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళడమే. ఈ రోజంతా ఫాస్టింగ్లో ఉంటాం అన్నమాట. సో ఫాస్టింగ్లో ఉండి వంటలు అవన్నీ, పిండి వంటలు అవన్నీ ప్రిపేర్ చేసి ఈవినింగ్ మాకు స్తోమతకి తగినంత ఒక నలుగురికి భోజనం అనేది పెట్టుకుంటాం అనమాట. సో ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. సో నేను మొత్తం అయితే రికార్డ్ చేయలేదు, నాకు కుదరక, పిల్లలు ఈ వంటలు ఇదంతా కుదరక ప్రిపరేషన్స్ అనేవి ఏమి మీకు చూపించలేదు. డైరెక్ట్గా పూజ పూజ చూసేయండి. ఇక్కడైతే మొత్తం అయిపోయిన తర్వాత ఈవినింగ్ అనేది నోము అనేది నోచుకుంటాం అనమాట. ఇక్కడ పూజారి గారు వచ్చేసారు. సో ఇలా అయితే మేము పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు మా ఇంటి దగ్గర మా చుట్టాలందరూ ఈరోజే ఉంటాయండి. సో పంతులు గారు దొరకడం కష్టం అయిపోద్ది ఈరోజు. సో ఆయన ఎప్పుడు వస్తే అప్పుడే. సో హడావిడి అయిపోయింది, చీర కట్టుకోవడం కూడా కుదరలేదన్నమాట.
తమరు తమలపాకు పుచ్చుకో దేవుని మీద. ఓం ఇద్దరిద్దరు పుచ్చుకోండి. ఓం శ్రీ పునఃస్మాతు చక్షు పునః దేహి ఇది ప్రాణప్రస్తాపతో ఛాయామి జానపయామి ఆవాహయామి ఆవాహనపయామి. ఒక చుక్క నీళ్ళు దేవునికి పాదయో పాద్యోపయామి. ఒక చుక్క పని అసలై పూజ ఆమె పువ్వులు పుష్పై పూజ ఆమె పూలు పుష్పై పూజ ఆమె. కేశవాయ నమో నారాయణాయ నమో మాధవాయ నమో గోవిందాయ నమో విష్ణవే నమో మధుసూదనాయ నమో. ముందు ముందుగా కేశవాయ నమో నారాయణాయ నమో మాధవాయ నమో గోవిందాయ నమో విష్ణవే నమో మధుసూదనాయ నమో. పూజ వస్త్రార్థం అక్షరానుపయామి యజ్ఞవితార్థం అక్షరానుపయామి. స్నానం పంచామృతై దేవ అవకాశండి. స్నానం పంచామృతై దేవ ఆ దేవుడికి మిషన్
ఇది
పంచామృత స్నానం ఇది పంచామృత స్నానం సమర్పయామి. గంగా మరి మామూలు నీళ్ళు గంగా గోదావరి ముఖ్య జలంధరామి శ్రీకృష్ణుడు స్వాహ. శుద్ధో స్నానం సమర్పయామి. స్నానానంతరం సమర్పయామి. చాలు రెండు లక్ష పూజ అవి వస్తానుషాపతి రెండు వస్తార్థం అక్షరానుపయామి. దేవుడికి వస్తార్థం అక్షరానుపయామి. యజ్ఞం ఆవతే నమో విష్ణుతే నమో నమో సోమే నమో జయమతే నమో త్రయామతే నమో అనీశ్వర నమో సర్వజ్ఞ నమో పరమాత్మే నమో సర్వజ్ఞ నమో యజ్ఞ నమో సోమయ నమో పంచతే దాసమైన విశేషణ వీరభద్ర గణాస ప్రజాపతి దుర్గంధే నమో దుర్గంధే నమో దుర్గ నమో గిరికవతే నమో కపాలే నమో అంధకాసే నమో గంగాసే నమో రాక్షస నమో కపాలే నమో. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. స్నానం సరే పంచామృతాలు స్నానం పంచామృత దేవామితం సూర్య సర్వజ్ఞామతో పంచామృతం సమర్పయామి. త్వర కొడతాడు నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. అదా త్వరగంధత పూజ కరిష్యే. త్వర కుంకుమ పూజ పాతవాడి కొత్తవాడికి కుంకుమ పూజ చేయాలి. ఓమని ఓమని పూజ పూజ ఆ దండ పెట్టి పూజ చేయాలి. వేసేయడమే కుంకుమ. ఓం ఇక్కడ అక్కడ పూజ చేయండి. ఓం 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 ప్రకృతాయ ఓం వికృతాయ ఓం విద్యాయ ఓం సర్వోత్తాయ ఓం శుద్ధాయ ఓం విభోచాయ ఓం సర్వవైన ఓం పరమాత్మాయ నమో వాచాయ ఓం పద్మాలయ ఓం పద్మనాయ ఓం పద్మగంధాయ ఓం పుణ్యగంధాయ ఓం సుప్రసన్నాయ ఓం ప్రసాదాముఖాయ ఓం చంద్రవదాయ ఓం చతుర్భుజాయ ఓం ఇంద్రాయ ఓం ఇంద్రతాయ ఓం మహలాపతాయ ఓం పుష్టాయ ఓం శివకర్తాయ ఓం సత్యాయ ఓం విమలాయ ఓం విశ్వన్యాయ ఓం దుష్టాయ ఓం.
ఇప్పుడు నేను మీకు ఈ కేదారేశ్వర వ్రతం యొక్క విశిష్టతను వివరిస్తాను. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతీదేవి కేదార వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతుష్టుడై ఆమె అభి అభిష్టానుసారం తన మేనులో సగభాగమును పార్వతీదేవికి అనుగ్రహించెను. అంత జగదాంబ సంతుష్టాంతరంగై భర్తతో నిజ నివాసము కైలాసము చేరెను. కొంతకాలమునకు శివభక్త పారాయణుడగు చిత్రాంగదుడును గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతమును దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకమునకు దాన్ని వెల్లడి చెయ్యగోరి దివి నుంచి భువికి వచ్చి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్ర వజ్రదంతునకు కేదారవ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతు ఆ వ్రతము ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడు అయ్యాడు. ఆ తరువాత ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అని ఇద్దరు కుమార్తెలు గలరు. వారు ఒకనాడు తండ్రికి చేరి, జనక, మాకు కేదారవ్రతము చేయుటకు ఆజ్ఞనివ్వమని కోరారు.
అందుకతడు, బిడ్డలారా, నేను దరిద్రుడను, సామగ్రులను సమకూర్చలేను, మీరు ఆలోచన మానుకోండి అని తెలియజేశాడు. అందుకు ఆ వైశ్యపుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము, ఆజ్ఞ ఇవ్వవలసిందిగా కోరుకున్నారు. వారిరువురు ఒక వటవృక్షము కింద కూర్చుని తోరము కట్టుకుని పూజ భక్తితో చేసుకున్నారు. మహేశ్వరుడు వారికి పూజా సామాగ్రిని అనుగ్రహించాడు. వారు కల్పోక్తముగా వ్రతము ఆచరించారు. శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములు సుందర రూపములు ప్రసాదించి అంతర్హితుడయ్యాడు. ఆ వైశ్యపుత్రికలు యుక్త వయసు వచ్చింది. సౌందర్య సోయగము సోయగములు కలిగిన ఆ వైశ్యపుత్రికలు పెద్దామ పుణ్యవతి ఉజ్జయిని నగర మహారాజుని, చిన్నామ భాగ్యవతి చోళభూపాలుని వివాహం చేసుకున్నారు. వారు తండ్రియగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రులను పొంది సుఖముగా జీవించెను. మరి కొంతకాలమునకు చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోమేహముతో కేదార్వ్రతమును మరిచినది. అందువల్ల ఈశ్వరానుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురై ఆమె భర్త ఆమెను కుమారులను రాజ్యం నుండి వెళ్ళగొట్టెను. బోయవాని ఇంట ఆశ్రమము పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చేరవలచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురపు మహారాణి. ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయం అర్జించి తీసుకురమ్ము అని చెప్పి పంపింది. అతడు ఉజ్జయిని వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమును ఇచ్చి కుమారుణ్ణి సాగనంపింది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యలో మహేశ్వరుడు చోరుని రూపంలో అడ్డగించి అతని వద్ద ఉన్న ధనమును కొల్లగొట్టెను. అలా పలుమార్లు జరిగింది. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరుతుండగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదారవ్రతము మరిచిన కారణముగా ఆ సొమ్ము నీకు దక్కదు అని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా తన పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలు తెలియజేశాడు. అప్పుడు ఆమె అతని చేత కేదారవ్రతము చేయించి డబ్బు డబ్బు ఇచ్చి పంపింది. తల్లితో కేదారవ్రతము చేయవలసిందిగా చెప్పమంది. అతడు ఆ ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చిన సొమ్మును ఇచ్చి వ్రతము చేయవలసిందిగా పెద్దమ్మ చెప్పిన మాటలు చెప్పాడు. గుర్తు కలిగిన భాగ్యవతి భక్తితో కేదారవ్రతము చేసింది. ఆమె భర్త మంది మార్బలంతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజ్యముకు తీసుకువెళ్ళాడు. భాగ్యవతి ఇలా ప్రతి సంవత్సరం కేదారవ్రతము చేస్తూ శివానుగ్రహం పొందింది. ఎవరు ఈ కేదారవ్రతమును నియమనిష్టలతో భక్తితో చేయుదురో, ఎవరైనా ఈ కథ చదివినా విన్నా అట్టివారు ఎట్టి కష్టములు లేనివారై సుఖముగా జీవించి అంత్యమున శివ సాన్నిధ్యము పొందుదురు. ఇలా కథ పూర్తయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చేసామండి. ఇక్కడితో పూజ కంప్లీట్ అయిపోయింది. ఇలా పూజ కంప్లీట్ అయిపోయాక తీర్థప్రసాదాలు తీసుకుని మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాం కదండి. ఇప్పుడైతే ఒకసారి టెంపుల్కి వెళ్ళి వచ్చేసి భోజనం అయితే చేసేస్తాము. భోజనం అయిపోయిన తర్వాత కొందరికి మా చు దగ్గర చుట్టాలకి చెప్పుకుంటాం కదండి, వాళ్ళకైతే నలుగురికి భోజనం పెట్టుకుని నెక్స్ట్ పడుకునే ముందు తోరం అయితే కట్టుకుంటాము. ఈ తోరాలు మా తాతల తాతల దగ్గర నుంచి అలా వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం ఈ పూజలో అయితే మేము ఎంతమంది ఉన్నాం ఇంట్లో అన్ని తోరాలు తెచ్చుకుని ఆ పాత తోరాలతో కలుపుకుని కట్టుకుంటాం అన్నమాట. సో అవి వాటిని జా చాలా జాగ్రత్తగా దాచుకుంటాం. అవి లేక లేకపోతే నోము నోచుకుంటానికి అర్హత లేదన్నట్టు చెప్తారనమాట. వాటికి అంటూ ముట్టు తగలకుండా మంచి ప్లేస్లో వాటిని జాగ్రత్తగా దాచుకుంటాం అన్నమాట. సో ఇదన్నమాట ఈ కేదారేశ్వర స్వామి వ్రతం. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. సో ఈ సంవత్సరం చాలా బాగా చాలా పీస్ఫుల్గా చక్కగా జరిగింది వ్రతం అనేది, చాలా హ్యాపీగా ఉంది.
బయట మొత్తం మీద ఓం
పక్క పక్క ఉంటున్నాను, శుభ్రంగా ఉండాలి.
శ్రీ కేదారేశ్వర స్వామి దేవతా ప్రీతం కేదారేశ్వర స్వామి దేవత మహాదేవతాభ్యో నమః. భారత భీమ కార్తీక దేవతాభ్యో స్వయం పాద తామస దక్షిణదానం తుభ్యం తపతి నమః. ఆయురారోగ్య అష్టైశ్వర్యావతు సమస్సంగానుభవంతు నిత్యశ్రీరస్తు
కాళ్ళకి దండం పెట్టుకోవచ్చు,
ఆయురారోగ్య అష్టైశ్వర్యావతు మనోవాంఛవతు సస్యాయ సాయిసంతు సమస్సంగానుభవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళభవంతు తత్పరం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
దండం పెట్టుకో నువ్వు కూడా.
ఆయురారోగ్య అష్టైశ్వర్యావతు ధనకనక వస్తు తామస దక్షిణదానం తుభ్యం ఆయురారోగ్య అష్టైశ్వర్యావతు శీఘ్రమేవ కళ్యాణపత్రస్తు మనోవాచ సర్వత మనోభీతవరసిద్ధిరస్తు.
ఇస్తున్నా ఇస్తున్నా ఆగు, ఇస్తున్నా పద, ఇస్తున్నా ఆగు,
బ్రాహ్మణ సమారాధన సమయే బ్రాహ్మణ సమారాధన స్వయం కామదానం తుభ్యమం సంపత్తి నమః. ఆయురారోగ్య అష్టైశ్వర్య సత్యాసనంగళవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళభవంతు దీర్ఘమంగళి భవ.
వదులు.
శీఘ్రమేవ కళ్యాణ పత్రస్తు ఉద్యోగస్తు మనోచింతా.
సో లాస్ట్గా అయితే ఈ పూజలో మేము తెలిసి తెలియక ఎటువంటి తప్పులు చేసినా మన్నించమని దేవుడికైతే ఒకసారి దండం పెట్టేసుకున్నాం. సో ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Bye guys.